హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఎంతో రుచికరమైన డిఫరెంట్ స్టైల్ చేపల ఇగురుతో మీ ముందుకు వచ్చేసా. ఈ చేపల ఇగురు ప్రిపరేషన్కి ముందుగా నేను నాలుగు చేప ముక్కలు తీసుకుని కొద్దిగా ఉప్పు, కారం, నూనె, నిమ్మరసం కలిపి రెండు గంటల పాటు పక్కన ఉంచాను. ఇప్పుడు ఈ కర్రీ ప్రిపరేషన్కు మూడు ఆనియన్స్, నాలుగు టమాటాలు, పదిహేను ఎండుమిరపకాయలు, మూడు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు, అర స్పూన్ ఆవాలు, పది లవంగ మొగ్గలు, పది ఎల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్క, ఒక స్పూన్ గసగసాలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ ఎండుమిర్చి లైట్గా ఫ్రై చేయాలి. ఇలా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి జీలకర్ర, ధనియాలు, ఆవాలు, లవంగ మొగ్గలు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై చేసేటప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న వాటన్నిటినీ తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం గ్రైండ్ చేసుకోవాలి. స్టవ్ మీద బాండీ పెట్టుకుని ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి, ఒక రబ్బ కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ కూడా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కలుపుతూ అడుగు పట్టకుండా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత ఉప్పు వేసాను, కొద్దిగా అర స్పూన్ పసుపు వేయాలి. చూడండి ఫ్రెండ్స్, అన్నీ కలిపి ఇలా ఫ్రై చేసి పది నిమిషాలు మూత పెట్టి అలా ఉంచాలి. ఇప్పుడు ఇవన్నీ ఇలా కలుపుకొని మూడు టమాటాలను పేస్ట్ చేసుకుని ఆ పేస్ట్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసి మొత్తం కలిపి మరో ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గిందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసుకున్న ఎండుమిర్చి మసాలా కారం ఇందులో యాడ్ చేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలిపి టూ మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత ఇందులో చేప ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చేప ముక్కలకు మొత్తం ఈ మసాలా పట్టిన టూ మినిట్స్ తర్వాత కొద్దిగా వాటర్ పోసుకోవాలి.
ఈ విధంగా వాటర్ వేసుకుని మొత్తం నెమ్మదిగా కలిపి మూత పెట్టుకుని పది నిమిషాలు అలాగే ఉడికించండి. చేపల ఇగురు ఎప్పుడు చేసినా అంత టేస్ట్ రావట్లేదని మా అక్కను అడిగినప్పుడు ఈ రకంగా మసాలా ప్రిపేర్ చేసి వండితే చాలా టేస్ట్గా ఉంటుందని ఆ అక్క చెప్పింది. అప్పటి నుంచి కర్రీ అయితే చాలా టేస్టీగా వస్తుంది. ఈ విధంగా ప్రిపేర్ చేయడం వలన చేపల ఇగురు నచ్చని వారు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇలా రెడీ అయిన కర్రీని నెమ్మదిగా గరిటెతో ముక్కల్ని ఇలా టర్న్ చేసుకోవాలి. ముక్కను టర్న్ చేసేటప్పుడు చాలా నెమ్మదిగా తిప్పాలి, లేకపోతే ముక్క విడిపోతుంది. ఈ విధంగా టర్న్ చేసుకుని మరలా మూత పెట్టి ఒక్క ఫైవ్ మినిట్స్ ఉడికించి లాస్ట్గా కొత్తిమీర చల్లుకుని సర్వ్ చేసుకోండి. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేశారంటే పిల్లలు పెద్దలు కూడా మిమ్మల్ని మెచ్చుకుంటూ చాలా ఇష్టంగా తింటారు. చికెన్ మటన్ ఎక్కువగా తినే కంట చేపలని ఇలా డిఫరెంట్ స్టైల్స్లో వండుకొని ఎక్కువగా తీసుకోవడం వల్ల మన హెల్త్ ఎంతో బాగుంటుంది. ఫ్రెండ్స్, కర్రీ అయితే ఫైనల్లీ ఈ విధంగా రెడీ అయిపోయింది. స్మెల్ అయితే సూపర్ ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.